ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు మనతో రవిశంకర్ గారు ఉన్నారు మైసూర్ నుంచి. వారికి కొన్ని క్లిష్టమైన సమస్యలు ఉన్నాయి, ప్రశ్నలు ఉన్నాయి. వాటిని మనం సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వారి క్లిష్ట ప్రశ్నలకి సమాధానం చెప్పాలంటే కొద్ది టైం పడుతుంది, బట్ స్టిల్ will try. నమస్కారం రవిశంకర్ గారు.
నమస్కారం సార్. ఇంట్రడక్షనే క్లిష్టంతో మొదలెట్టారు మీరు.
మరి క్లిష్టమైన ప్రశ్నలే తీసుకొస్తుంటారు మీరు, అందుకని.
ఇష్- ఇష్- ఇష్టంతో మొదలు పెడితే బాగుండేది, క్లిష్టం బదులు ఇష్టమైన ప్రశ్నలతో వచ్చారని.
అది ఆ తర్వాత జవాబుల తర్వాత ఇష్టమైంది లేదు తెలుస్తుంది అనమాట.
Okay sir, okay.
yeah, మీ మొదటి బాణాన్ని వదలండి.
బాగా వదలమంటారు అయితే. సరే సార్, అంటే మీకు చెప్పా కదా కొన్ని ఉన్నాయి డౌట్లు.
మ్మ్హ.
దాంట్లో ఫస్ట్ మొన్న మీరు ఒక హనుమంతుడు వారి గురించి మాట్లాడుతూ ఆయన ఎవరో అడుగుతుంటే శరీరం నిజంగానే అంత పెంచగలుగుతారా అన్న విషయం గురించి మీరు డిస్కస్ చేస్తూ అప్పుడు అణిమా సిద్ధి గురించి ఒక మాట చెప్పారు మీరు.
అవును. ఉమ్. అవును. ఉమ్.
అణిమా సిద్ధి అంటే మనము and will become so micro, అంటే ఎంత చిన్నగా అయిపోవచ్చు అంటే మనం ఒక ఒక శరీరం అంటే ఒక ఎనీ ఆబ్జెక్ట్ నుంచి దూరి బయటికి వెళ్ళిపోవచ్చు అని మీరు అన్నారు.
అవును. అవును.
అప్పుడు నాకు అనిపించింది ఏమిటంటే ఆ నిమిషంలో ఏమనిపించిందంటే ఇప్పుడు ఈ సై లోకల్గా ఈ ఫిజిసిస్టులు వాళ్ళు they are talking about quantum tunneling అనేదో మాట్లాడుతున్నారు.
ఉమ్.
అంటే అది అలాగే వాల్స్ అలాగే ఉంటాయి కానీ some electrons they tunnel and go to other side అని చెప్పి అంటే సమ్ కండిషన్స్.
ఉమ్.
అంటే ఇది కూడా అలాంటిదేనంటే మన వాళ్ళు అప్పుడే ఈ quantum tunnelling లాంటిది ఏమైనా కనుక్కున్నారా అదే, లేకుంటే మీరు చెప్పింది ఇది అసలు రెండింటికి there is no correlation, but అది వేరే ఇది వేరేనా?
యా, ఇది మంచి ప్రశ్న అండి. దీనికి ఏంటంటే quantum tunnelling అనేది ఎలక్ట్రాన్స్కి వాటికి మనం వాడతాము.
అవును,
సో ఇప్పుడు అవన్నీ కూడా ఫిజికల్ పార్టికల్స్.
కరెక్ట్.
సో ఈ అణిమా శక్తి ఏంటంటే ఫిజికల్ పార్టికల్స్నే స్మాల్గా చేయటం అన్నమాట. అంటే ఏంటంటే for example, let's say that something has to pass through, say that this box has to pass through this particular phone అనుకోండి, ఇట్లా వెళ్ళిపోవాలి, వెళ్ళి ఇటు నుంచి బయటకు వచ్చేయాలి.
Okay, this cell phone, yeah అవును
సో ఇది వెళ్ళలేదు,
కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళదు.
కానీ దీనికి అణిమా శక్తి వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ప్రతి పార్టికల్ సెపరేట్ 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 అయిపోతుంది.
ఓకే ఓకే, విచ్ఛిన్నం అయిపోతుంది.
They they pass through this material, pass అయిపోతుంది.
Okay okay okay
so ఎందుకంటే వీటిలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ నుంచి వెళ్ళిపోతుంది.
okay okay అటుపక్క వాళ్ళ మళ్ళీ they will form the object.
So therefore exactly they form back the object. That that ఆ శక్తి ఆత్మకి ఉంది అని మన యోగ శాస్త్రం, యోగ దర్శనం చెప్తున్నది. సో ఆత్మ ఏం చేస్తుందంటే బాడీని కంట్రోల్లోకి తెచ్చుకుంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ బాడీ ఆత్మ కంట్రోల్లో కొంతవరకే ఉంటుంది.
Okay
ఎంతవరకు ఉంటుందంటే ఇప్పుడు ఈ శరీరం ఎట్లా ఉందో అట్లా ఉంటుంది అనమాట.
okay
కానీ ఈ శరీరాన్ని చిన్న భిన్నం చేసి మళ్ళీ అతికించాలి బ్యాక్ అంటే ఆత్మకు ఆ శక్తి కావాలి.
okay ఓకే
సో there four అణిమ అన్న శక్తి అటువంటిది.
ఓకే.
సో అది ఇప్పుడు tunnelling అని అనొచ్చు, ఎందుకంటే మెటీరియల్ పార్టికల్స్గా పాస్ అయ్యేది. ఆత్మ ఎట్లన్నా పాస్ అయిపోగలదు.
అవును, కరెక్ట్ కరెక్ట్
ఆత్మ ఎట్లన్నా పాస్ ఆత్మ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఈ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ ఈ పంచభూతాల కంటే చిన్నవి ఏంటంటే పంచ సూక్ష్మభూతాలు.
అదే
అవే ఇప్పుడు మనం అనేది తన్మాత్రలు అంటాం.
ఓకే
ఆ తన్మాత్రల కంటే చిన్నది మనసు, ఆ తర్వాత బుద్ధి, అహంకారము, ఆత్మ ఇలాంటివి. సో there four ఆత్మ ఎట్లన్నా చిన్నది, అది ఎట్లన్నా పాస్ అయిపోగలదు.
కరెక్ట్
కానీ ఆత్మ ఈ యొక్క శరీరంలో ఇంద్రియాలతో, మనసుతో, బుద్ధితో బైండ్ అయ్యి ఉందన్నమాట.
కరెక్ట్.
సో ఇప్పుడు ఎప్పుడైతే యోగి తను శక్తిని పెంచుకుంటాడో అప్పుడు ఈ శరీరం నుంచే విడిపడే వ్యవహారం చేయగలుగుతాడు.
Okay
so తనకి అతీతమైన శక్తులు వస్తాయి కాబట్టి శక్తుల ద్వారా తన ప్రయోగం చేసుకుంటాడు. సో అది అణిమా శక్తి. So you can call it one way of tunneling definitely definitely because material particles pass అయ్యేది.
okay
సో అంతకంటే చిన్నవి పాస్ అవుతున్నాయి అనుకోండి, అప్పుడు అది tunnelling అని అనకూడదు, మనం వేరే రకంగా అనాల్సి వస్తుంది.
exactly. Okay ఓకే అంటే ఇప్పుడు టెలిపోర్టేషన్ టెలిపోర్టేషన్ అంటున్నారు, అలాంటిది అది?
ఇప్పుడైతే ఇది అణిమా. Teleportation is different. మనం మా ఆలోచనని ఇప్పుడు నేను ఇక్కడ ఆలోచిస్తే మీరు దాని ఆలోచన గ్రహించటం అనమాట. అది teleportation అని పేరు పెట్టారు.
Okay okay
ఇటువంటిది ఎప్పుడో ఉంది మన దగ్గర, మన మన వాళ్ళు ఎప్పుడో ఈ విద్యను నేర్చుకున్నారు. ఎందుకంటే మహర్షి దయానంద సరస్వతి పంతొమ్మిది వందల అరవైలోనే ఎప్పుడో పద్దెనిమిది వందల అరవై సారీ పద్దెనిమిది వందల అరవైలో ఒకసారి ఏదో ప్రశ్నలకి జవాబులు చెప్తూ ఉన్నాడు మన అందరికీ.
okay okay
ఆయన అనేక సభల్లో చెప్పి వస్తుంటాడు. ఒకరోజు ఏమైందంటే ఇద్దరు పండితులు ఈయన వ్యవహారం తేలుద్దాం, ఈయనేమో పెద్ద పుడింగిలాగా అన్ని సమాధానం చెప్తాం, మనం అడిగే ప్రశ్న సమాధానం చెప్తాడు లేదా అనుకుని చెప్పి వాళ్ళిద్దరూ వస్తుంటారు అన్నమాట. సో ఈయన ఈ సభలో ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపల వాళ్ళిద్దరు వస్తారు. రాగానే ఈయన వాళ్ళిద్దరిని పేరు పెట్టి కూడా పిలుస్తాడు. పిలిచి, నాయన సిద్ధప్ప, నీ పేరు నీ నీ పేరు ఇది కదా, నువ్వు ఈ ప్రశ్న అడగదలుచుకున్నావు కదా అని అడుగుతాడు. అంటే ఆయన వెంటనే, ఎలా తెలుసు స్వామి నేను అదే ప్రశ్న అడుగుతున్నాను అంటే, నువ్వు రామప్ప నువ్వు ఈ ప్రశ్న అడుగుతున్నావు కదా, ఆయన ఇంకో ఆయన కూడా అడిగాడు. అడిగితే అవునండి, ఇది ఇది టెలిపోర్టేషన్. ఆయనకి అది చూపించాడు ప్రజలకి, ఇది సాధ్యము అని చూపించాడు. అదేదో నేను గొప్పవాడిని వెంటనే నా డబ్బులు ఇవ్వండి సత్యసాయిబాబా లాగా అవుతాను అని కాదు, ఇది విద్య సాధ్యము, ఈ సాధ్యమైన విద్యలను ఆయన ప్రదర్శించాడు. So it's correct.
okay
Next
<laughs> ఏదో టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ పేపర్ లాగా ఫస్ట్ క్వశ్చన్ ఓ సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం టైప్లో అడిగారు మీరు.
విశేషం ఏంటంటే మీరు అడిగిన ప్రశ్న కరెక్ట్, మీరు అనుకున్నది కూడా కరెక్టే. అది క్వాంటమ్ tunnelling లాగా అవుతుందంటే ఎస్ అవుతుంది.
సరే సరే సార్.
యా,
తర్వాత ఒకసారి ఎప్పుడో మీతో డిస్కస్ చేశాను, గుర్తులేదు కానీ సప్త లోకాలు అని మనము అదే మొత్తం పద్నాలుగు లోకాలు, పైన ఏడు కింద ఏడు ఉంటాయంటే భూమి ఒకటో ఒకటో నెంబర్ కింద తీసుకుంటే మన కింద ఏడు పైన ఆరు ఉంటాయని లెక్క మనకు చెప్పింది. ఇప్పుడు మనకు ఈ సైన్స్, లేటెస్ట్ సైన్స్ వాళ్ళు మనకు కనుక్కుంది ఏమిటంటే ఈ రకరకాల స్పియర్స్, ఐనో స్పియర్ అని అవన్నీ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. నాకు అన్ని బట్టి లేవో నేమ్స్, బట్ ఒక్కొక్క some if you go around say thirty kilometers పైన పోతే ఒక ఒక స్పియర్ వస్తుంది, తర్వాత ఇంకోటి వస్తుంది, అట్లా చెప్పుకొచ్చారు కదా మన వాళ్ళు ఇప్పుడు. సో ఆ అది బేసిక్లీ సర్క్యులర్ గా ఉంటాయి ఆ స్పియర్స్ అన్ని కూడా, ఆ సర్కిల్స్ అన్ని కూడా.
ఓకే.
సో మన వాళ్ళు అది కనుక్కొని పైన ఉండే వాటికి ఒక పేర్లు, కింద ఉండే వాటికి ఒక పేర్లు పెట్టారా? యాక్చువల్ సేమ్ సర్కంఫరెన్సే కానీ డిఫరెంట్, మన వాళ్ళు క్లారిటీ కోసం కింద ఉండేవి ఇట్లా, పైన ఉండేవి అట్లా అని మన వాళ్ళు పేర్లు పెట్టుకున్నారా, లేక అది వేరే ఇది వేరేనా అని మళ్ళీ అదొక డౌట్ ఉంది సార్.
అంటే ఇప్పుడు రకరకాల యాంగిల్స్లో దీన్ని డిస్కస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇదివరకు మీకు పోయిన వీడియోలోనూ ఆ పోయిన వీడియోలోనూ ఎవరితో డిస్కస్ చేస్తూ చెప్పాను నేను, పదకొండు లోకాల గురించి చెప్పాను అనమాట.
ఓకే ఓకే
అప్పుడు యా అదే ఇద్దరు స్టూడెంట్స్ మురళి గారు నేను ఉన్నాం. అప్పుడు దాని గురించి డిస్కస్ చేసేటప్పుడు aliens గురించి డిస్కస్ చేసినప్పుడు చెప్పాను నేను.
ఓకే
సో that భూమి నుంచి అంతరిక్షము, ఈ లోకము, తర్వాత గంధర్వ లోకము, తర్వాత సూర్యలోకము, తర్వాత చంద్రలోకము, తర్వాత ఇలా లోకాలన్నీ చెప్పుకుంటూ వచ్చాం కదా.
భక్తుల గురించి చెప్తున్నా ఆ టైంలోనా?
సో ఇవి వేరు.
Okay
సప్తలోకాలు, సప్తాన్ సప్తాన్ త్రిసప్త పరిదయ అని చెప్పి ఒక మంత్రం ఉంది మనకి పురుష సూక్తంలో.
okay
దానిలో ఏంటంటే ఇప్పుడు ఏడు లోకాలు ఇరవై ఒక్క మెటీరియల్స్ ఏర్పడతాయి అని చెప్పి ఉంది. అంటే ఏడు పరిధులు ఉన్నాయి ప్రతి భూమికి.
okay
ఆ పరిధులు ఏమిటి అన్నది ఆ ఏడు పరిధులు గురించి చెప్తాడు అనమాట. సో అవి సెవెన్ లేయర్స్ అని చెప్పి ఇప్పుడు మన మోడర్న్ సైన్స్ కూడా అదే చెప్తాం, సెవెన్ లేయర్స్ అని.
okay exact exactly exactly
so అవి వేరు, ఏడు లోకాలు వేరు మళ్ళీ.
ఓకే ఓకే
ఈ సప్త పరుదులు వేరు.
పరుదులు వేరు. ఓకే
ప్రతి ప్రతి పృథివీకి ఏడు పరుదులు ఉంటాయి.
ఓకే
సో సో దానిలో ఇప్పుడు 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 మనం చెప్పుకునే ఏడు పరుదులు వేరు, ఏడు లోకాలు వేరు.
సరే సరే ఓకే సరే ఓకే.
ఓకే. భూర్భువః స్వః, ఓకే, మహః, జనః, తపః, సత్యం, ఈ ఏడు.
పునః తపః, అవును.
ఓకే. భూహు అంటే భూమి, భువః అంతరిక్షం, సువహ జుల్లోకం, మహః అంతకంటే గొప్ప లోకం, జనః జనలోకం, తపః తపోలోకం, సత్యం సత్యలోకం. ఇట్లా ఏడు లోకాలు ఉన్నాయి. ఇవి వేరు. అట్లనే పాతాళం ఏడు ఉన్నాయి. సో ఇవి వేరు.
ఓకే
అంటే ఈ ఈ ఏడు ఏడు పద్నాలుగు లోకాలు మొత్తం సృష్టి అంతా కవర్ చేసేస్తున్నారు.
సరే సరే ఓకే
సో ఇవి కాకుండా మీరు అనుకున్న ఈ పదకొండు లోకాలు ఏవైతే ఇందాక నేను చెప్పానో అవి వేరు, మళ్ళీ ఓతప్రోతమై ఉన్నాయి, ఒకదానిలో ఒకటి కలిసిపోయి ఉన్నాయి సో అవి వేరు.
ఓకే ఓకే ఓకే
మరి తర్వాత ఏడు లేయర్స్ చెప్పాను ప్రతి పృథివీ చెట్టు ఉండేది, అది వేరు.
అవును అవును ఓకే.
అలానే మూడు లోకాలు, నువ్వు ముల్లోకాల్లో ఎక్కడున్నా సరే నేను పట్టుకొస్తాను అంటుంటాడు సినిమా డైలాగులు ఉంటాయి.
అవును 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 అవును
సో ముల్లోకాలు అంటే భూలోకము, మ- అంతరిక్షము, జుల్లోకము, ఈ మూడే.
ఓకే.
సో ఈ విధంగా అన్నమాట. సో లోకాల్లో డిఫరెన్షియేషన్ చేశారు మన వాళ్ళంటే యూటిలైజేషన్ బట్టి.
సరే సరే సరే.
ఇప్పుడు ఒక పడవకి ముందు భాగము వెనక భాగము ఉంటుంది, దానికి ఒక దానికి ఒక పేరు, దీనికి ఒక పేరు పెడతారు వాళ్ళు.
కరెక్ట్.
సో అట్లానే మీకు ప్రతి దానికి ప్రతి వస్తువుకి కొన్ని పేర్లు పెడతాం మనం.
అవును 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 అవును.
కానీ ఆ పేర్లని ఇప్పుడు రకరకాలుగా చెప్పుడు. ఇప్పుడు ఇప్పుడు నా కాఫీ మగ్గు ఉంది, ఆ, ఇది మగ్గా లేకపోతే పైది మగ్గ అంటే ఆ పైది మగ్గు కాదు, ఇది క్యాపు, ఇది ఊడదీయచ్చు దీని నుంచి. మగ్గు అన్నది ఇదే అంటాం, కానీ మగ్గు అంటే మొత్తం కలిపితేనే మగ్గు అవుతుంది.
అవును. కరెక్ట్. మగ్గు అవుతుంది.
సో ఇదేమో హ్యాండిల్ అంటాం.
కరెక్ట్.
సో ఇట్లా రకరకాలు ఉన్నాయి పేర్లు ఇట్లా విడివిడిగా.
అవును.
సో ఇవన్నీ కూడా మనకి ఈ ఏడు లోకాల పైనవి, ఏడు లోకాల కింద పద్నాలుగు లోకాల్లో వచ్చేస్తాయి.
క్రోడీకరించి. సరే సార్, ఓకే, సరే సరే సార్. తర్వాత మనము ఒకప్పుడు ఈ శ్రీచక్రం గురించి కొంచెం మనము we have done some videos Papuri వారితోటిను, ఆయన మద్రాసులో ఉన్నారు, ఆయనతోని చేసాం మనం, హరిబాబు గారు చేసాం.
హరిబాబు గారితో. యా. ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది సార్, ఈ శ్రీచక్రం గురించి వేదాల్లో చెప్పారు అన్నారు మీరు,
ఉమ్,
ఫిజికల్ చక్రం గురించి.
ఉమ్,
దాంట్లో మామూలుగా ఇప్పుడు ఈ లలితా సహస్రనామం చదువుతున్నప్పుడు అది ఒక బిందువులాగా అమ్మవారి బిందువులో కూర్చున్నట్టు, మిగతాదంతా లోకాలు అది ఆవరణాల్లో ఉన్నట్టుగా మన వాళ్ళు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆ పర్టికులర్ ఆ మేరు పర్వతాన్ని.
ఉమ్, ఉమ్,
నాకేమనిపించిందంటే ఆ బిందువు అనేది ఎక్కడో అంటే ఫిజికల్గా ఉండకపోవచ్చు, బట్ సమ్వేర్ ఇన్ the అంతరిక్షంలో ఒక ఒక పాయింట్, అక్కడి నుంచి ఈ మన ఈ మన ఈ భూలోకానికి సంబంధించినటువంటి ఈ సోలార్ సిస్టమ్ ఏదైతే ఉందో వాటన్నిటికీ అది it's like hanging ఏమో, అంటే ఒక దారం ఉన్నట్టుగా అన్నిటికీ hang, all the planets hang అవుతున్నట్టుగా ఉండేది రౌండ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే దాంట్లో చక్రం కిందనే మాట్లాడతారు కాబట్టి భూ అది శ్రీ చక్రమే అంటారు, తిరుగుతున్నట్టుగా అమ్మవారు తిరుగుతున్నట్టుగా చెప్తారు.
అవును అవును. ఉమ్.
అమ్మవారు అంటే శక్తి అనుకుంటే అది కనుక హ్యాంగ్ అవుతుందంటే ఇవన్నీ తిరుగుతున్నాయి కాబట్టి ఇట్లా రౌండ్ రౌండ్గా, is it something like that అంటే అట్లా వాళ్ళు ఒక సార్ట్ ఆఫ్ ఏ ఒక అనలాగస్గా చెప్పారా అని నాకు అనుమానం వచ్చింది.
అంటే మీరు మీ ఊహ కొంతవరకు కరెక్టే, కానీ ఇది బియాండ్ that అండి. ఇది శ్రీచక్రము అన్నది beyond the human imagination.
ఓకే. Physical realm.
అది ఆ, దానికి ఏంటంటే అవి ఫస్ట్ బిందు అని, తర్వాత దానికి ఒక ట్రయాంగిల్ ఉంటుంది, దాని చుట్టూ ఇంకా ట్రయాంగిల్స్ ఉంటాయి.
Okay. అవును. ఆవరణ.
అట్లా మీకు మొత్తం కలిపి నలభై మూడు ట్రయాంగిల్స్ లాగా ఉంటాయి అన్నమాట. సో ఈ నలభై మూడు ట్రయాంగిల్స్కి రకరకాల పేర్లు ఉన్నాయి.
ఓకే.
సో దానికి వాటి యొక్క శక్తులు వేరున్నాయి, వాటి యొక్క ఉపయోగాలు వేరున్నాయి.
ఆహా. ఓకే. ఓకే.
సో ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా పద్నాలుగు లోకాలు, ఏడు లోకాలు, మూడు లోకాలు, పదకొండు లోకాలు, ఇట్లా ఎట్లయితే మనం according to our necessity divide చేసుకున్నామో అట్లనే నలభై మూడు కూడా ఒక రకంగా అదే డివిజన్ జరుగుతుంది.
ఓకే.
సరే.
సో జరిగే బిందువు అన్నది అంటే ఇవన్నీ కూడా ఆకర్షితమైంది బిందువుకి ఆకర్షితమైనవి అంటే ఆ పరమాత్మకే ఆకర్షితమైనవి ఉన్నాయి, ఆయన కంట్రోల్లోనే ఇవన్నీ ఉంటాయి అని చెప్పడం అనమాట.
ఓకే
చెప్పి అది ఇప్పుడు ఒ- ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫ్యాన్సీ ఉంటారనమాట.
ఓకే
ఇప్పుడు రైట్ బ్రదర్స్ విమానం కనుక్కున్నారు వాళ్ళు చెప్తారు. సరే, విమానం ఎవరో కనుక్కున్న పూర్వమే ఉండింది మనం వాదిస్తాము, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మోడర్న్ సైన్స్ ప్రకారం వాళ్ళు కనుక్కున్నారు, సరే బాగుంది. కానీ హెలికాప్టర్ అప్పుడు కనుక్కోలే, కానీ తర్వాత కనుక్కున్నారు, హెలికాప్టర్ కూడా కనుక్కున్నారు. అంటే ఎవడి పిచ్చి వాడికి వైద్యం అనమాట.
కరెక్ట్.
వాడికి అది అది కనుక్కున్నాడు, ఇది దానికంటే బెటర్ అన్నాడు, లేదా అవసరం అన్నాడు, లేదా యూటిలైజేషన్ అన్నాడు, అది కనుక్కున్నాడు. దాని తర్వాత ఇంకొక బెలూన్ ప్లేన్లు వచ్చినాయి.
అవును అవును
సో ఇలాంటివన్నీ రకరకాలుగా వాళ్ళు తయారు చేసుకున్నారు.
ఎగిరే వస్తువులు. అవును.
అంటే ఎవడు ఏ సైంటిస్ట్ పిచ్చి ఎంత ఉంటుందో అంతవరకు వెళ్ళిపోతాడు. సో అట్లనే ఇగో వీళ్ళు కూడా మన వాళ్ళు పూర్వీకులు రకరకాల చాప్టర్లు ఓపెన్ చేశారు.
ఓకే
నీకంటే గనుడును నేను అనుకుంటూ వెళ్ళిపోయారు అనమాట. అంటే ఒకడొకటి తయారు చేస్తే ఇంకోటి ఇంకోటి తయారు చేస్తున్నారు.
ఓకే
చేసి అట్లా మన దేశంలో చాలా అద్భుతమైన యోగులు ఉండేవారు అనమాట. సో ఋషులు ఉండారు, సో ఆచార్యులు ఉండేవాళ్ళు.
okay
సో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆచార ప్రకారము వాళ్ళ శిష్యులకి ఏదో కొత్తది ఆ, బోధించేవాళ్ళు. ఆ కొత్తది బోధించడంలో ఈ శ్రీచక్రం ఒకటి. దాని దాన్ని కంప్లీట్గా ప్రకృతి గురించి అనమాట. అది కంప్లీట్ ప్రకృతి అంటే ఎంటైర్లీ యూనివర్స్ గురించి అన్నమాట. సో అది అద్భుతమైన సైన్స్, అది అద్భుతమైన ఈ ప్రయోగాలు దాని మీద చేయాలి, అద్భుతమైన ప్రయోగాలు చేయాలి.
physical reality. ఓకే.
అసలు శ్రీచక్రంలో ఉన్నంత వాల్యూ మనకి ఇప్పుడున్న యంత్రాల్లో దేనిలోనూ లేదు, లేదేమో అన్న యొక్క అభిప్రాయం.
అంత అంత శక్తివంతమైనది.
శ్రీచక్రంతో మనము పుష్పక విమానం కూడా తయారు చేయొచ్చు.
ఓకే
అది ఆ స్టీమ్ లైన్, ఆ స్ట్రీమ్ లైన్ ఇస్తుంది అది. సో దాన్ని ప్రాపర్గా ఆలోచించి ప్రయోగాలు చేసుకోవాలి.
ఓకే, ఆ రూట్లో పోవాలి.
నా రూట్.
సరే సరే, ఇది కూడా బాగుంది. రైట్. తర్వాత ఈ డౌట్ ఎప్పటి నుంచో ఉండింది, దేవతలు అన్న వాళ్ళు మనకు అంటే మనము వేదపరంగా చెప్పే దేవతలేమో మనము వాయువు ఇవన్నీ మనం నీరు అని మనం చెప్పుకుంటాము.
ఉమ్,
కానీ ఇప్పుడు ఈ గుళ్ళు గోపురాలు ఏవైతే వచ్చినాయో దాంట్లో దేవతలు ఉండి వారు ఎక్కడి నుంచో ప్రత్యక్షమైనారని అట్లా మనకు రకరకాలుగా మనకు చెప్పుకొచ్చారు మన పూర్వీకులు.
ఉమ్,
తర్వాత ఒకటి ఏంది నేను చదివిందే వినిందో ఎక్కడ ఏంటంటే పూర్వకాలము ఈ ఈ పద్యాలు కనుక చెప్తున్నప్పుడు ఒక హ్యూమన్ బీయింగ్కి చెప్తున్నప్పుడు మనం తల నుంచి అప్ టు the నఖము కింద దాకా వాళ్ళు డిస్క్రైబ్ చేయటం అని, అదే దేవతలను కానీ దేవుళ్ళని డిస్క్రైబ్ చేస్తే నఖశిఖ పర్యంతం అని అంటారు. అంటే కింద నుంచి మొదలెట్టి పై దాకా మనము ఆ దేవుణ్ణి కానీ ఆ దేవతను కానీ మనం వర్ణించాలా అని ఒక ఏదో ఒక నియమం ఎక్కడో చదివాను నేను అది. సో అప్పుడు నాకు ఏమనిపించింది అంటే అది ఎందుకలా వచ్చింది ఆ నియమం అంటే, దేవతలైన వాళ్ళు సపోజ్ అజ్యూమ్ that ఏదో ఒక విమానం దిగ వచ్చి దిగారు అనుకుందాం సార్, వాళ్ళు బయటికి వస్తున్నప్పుడు మనకు ఫస్ట్ కనిపించేది వాళ్ళ కాళ్ళే.
ఉమ్,
Once the moment they come out, దిగుతున్నప్పుడు వాళ్ళ కాళ్ళు, తర్వాత వాళ్ళ మోకాళ్ళు, అట్లా తలదాకా వాళ్ళ మనకు కనిపిస్తుంది they started to descend down on to the earth. కాబట్టి మన వాళ్ళు అట్లా వాళ్ళు దాన్ని వాళ్ళ దాన్ని ఒక రూల్గా చేసేసుకున్నారేమో.
ఓకే.
అంటే దేవతల్ని, దేవుడిని మనం కనుక ఒక పద్యంలో కానీ ఏమన్నా వర్ణన చేస్తే నఖశిఖ పర్యంతం చేయాలా అని చె- చెప్పినట్టుగా నాకు అనిపించింది. దానివల్ల what I'm trying to think is, అంటే ఎవరో వచ్చే ఉండాలా, వాళ్ళు ఏలియన్సే ఉండొచ్చో మనకు తెలియదు, I don't know. So వాళ్ళని మన వాళ్ళు దేవతలు, దేవుళ్ళగా వాళ్ళు భావించి అట్లా వాళ్ళకు అంటే టు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా గుళ్ళు గోపురాలు కట్టి అట్లా ఏమైనా అయిందా అని ఒక నాకు డౌట్ వచ్చింది. This is my basic doubt.
Yeah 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 correct అండి. అయితే ఇప్పుడు దేవతలు, జడ దేవతలు అండ్ ప్రాణమున్న దేవతలు రెండు రకాలుగా చెప్పాలి. జడ దేవతలు అంటే వాయువు, అగ్ని, నీరు, పృథివీ, ఆకాశం ఇలాంటివన్నీ జడ దేవతలు.
Okay నీరు. కరెక్ట్.
అవి కాకుండా ప్రాణం ఉన్న దేవతలు అంటే తల్లిదండ్రులు, ఆచార్యులు, గురువులు, ఋషులు, మునులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మనం వాళ్ళని ప్రాణమున్న దేవతల కింద చెప్తాము.
ఓకే.
సో సో రెండు దే రెండు రకాల దేవతలు. ఈ దేవతల్లో ఉన్నత స్థితి పొందే దేవతలు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఇంకా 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 ఉన్నత స్థితి పొందుతారు అన్నమాట. అంటే ఏంటంటే వాళ్ళు మీరు అన్నట్టుగా వేరే లోకాల్లోకి వెళ్ళగలుగుతారు. సో వాళ్ళు వచ్చేటప్పుడు మరి న్యాచురల్గా కాళ్ళు కింద పెట్టే వస్తారు కదా.
యోగులు.
సో there four మీరు అన్నది కరెక్ట్, ఆ రకంగా అది కరెక్ట్. సో మన మనలోనే ఋషులు, మునులు వాళ్ళు ఎవరైతే ఉన్నత స్థితి పొందుతారో వాళ్ళు ఈ లోకంలో కాకుండా రకరకాల లోకాల్లో సంచరిస్తారు. సంచరించి మళ్ళీ ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు మరి కాళ్ళతోనే ఫస్ట్ వస్తారు.
కరెక్ట్.
సో there four మీరు ఆ రకంగా చెప్పుకోవాలి అంటే yes, that type of things you can call them as aliens. మరి ఎందుకంటే వాళ్ళని మనం బయట నుంచి ఎక్కడి నుంచో రావడం చూస్తాం కదా. So therefore that is possible.
అవును.
కానీ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవతలు అంటే ఇప్పుడు వాళ్ళకి నాలుగు చేతులు ఉంటాయనో ఆరు చేతులు ఉంటాయనో కాదు. మొలిపించుకోవచ్చు, ఎవరైనా కావాలంటే వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది.
అదే కరెక్ట్.
సో పరమాత్ముడు ఇచ్చింది రెండు చేతులు కాబట్టి సో ఋషులు ఆ రెండు చేతుల్ని బాగా ఉపయోగించగలుగుతారు, మనకంటే ఎక్కువగా ఉపయోగించగలుగుతారు. సో అలానే వాళ్ళ కాళ్ళు, శరీరము, తల తల వీటన్నిటిని కూడా వాళ్ళు విశిష్టంగా ఉపయోగించగలుగుతారు. మీకు ఇప్పుడు ఇప్పుడు for example let's say that మీరు అన్నదాన్ని తీసుకుందాం మనం. ఇప్పుడు మనకి గాడ్స్ మస్ట్ బి క్రేజీ అని సినిమా చూసారా? దానిలో ఒక ఒక అడవి జాతి మనిషి ఏం చేస్తాడంటే వాళ్ళకు ఒక కోకా కోలా బాటిల్ ఏదో దొరుకుతుంది.
బాటిల్ అవును అవును
దాంతో వాళ్ళు ఏం చేస్తారు, చపాతీలు చేసుకోవడం ఏవేవో చేస్తూ ఉంటారు, రకరకాల బట్టలు ఉతుక్కోవడం అన్నీ దాంతో చేస్తారు. అయితే వాళ్ళలో వాళ్ళకి గొడవలు అవుతాయి అనమాట, ఆ చిన్న గుడారంలో ఉన్న వాళ్ళని. దానిలో పెద్ద ఆయన ఏం చేస్తాడు, అది తీసుకొని సరే దాన్ని ఎక్కడో ఈ లోకం చివర ఇసిరేసి వస్తానని చెప్పి వెళ్తాడు.
కొట్టేద్దాం వెళ్తాడు. అవును, కొండ దగ్గర పోతాడు.
ఆ తర్వాత ఒక విమానం వెళ్ళటం చూస్తాడు. సో అదంతా Gods must be crazy God అనుకుంటుంటాడు అనమాట. అంటే తెలియదు కాబట్టి వాళ్ళకి.
అవును అవును
తెలుసు అనుకోండి, వాళ్ళు ఈ మానవ లోకంలో తిరిగేశారు అనుకోండి, ఇవన్నీ మామూలే అనుకుంటారు.
Correct. కరెక్ట్.
సో దేర్ఫోర్ ఇక్కడ ఋషులు మునులు లాగా మనం అయ్యామనుకోండి, వేరే లోకాలకు వెళ్ళినప్పుడు దిగేటప్పుడు మనము దేవతలమే. దివ్యమైన దివ్యము దివ్యమైనది ఏదైనా సరే దేవతే.
ఓకే.
సో ఆ దివ్యము అంటే మానవులకు సాధ్యం కాని పనులు చేయగలిగే వాళ్ళని దేవతలు అంటారు.
ఓకే.
మానవులు మానవులు అంటే ఎవరు అంటే ఈ ఈ దానము ఇచ్చే వాళ్ళని మానవులు అంటారు. సో అట్లే దేవతలు ఏంటంటే వరాలు ఇస్తారు అన్నమాట.
Okay.
సో వాళ్ళు మనకి లేని శక్తిని కలిగించగలుగుతారు. ఇప్పుడు రవిశంకర్ గారు ఉన్నారు, వారు ఇప్పుడు ఒకప్పుడు చదువుకున్నారు, అయిపోయింది, కానీ ఆ చదువు నా వల్ల కాదనుకుంటున్నారు. కానీ దేవతలకి మనము దేవతను మనం ప్రసన్నం చేసుకుంటే మీరు ఏదైతే చదవలేకపోయారో, చదవలేను అనుకుంటున్నారో చదివేసుకుంటారు. సో అలానే మీరు రకరకాలుగా మనం ప్రసన్నం చేసుకునే విధానం ఉంటుంది, తపస్సు చేయాలి.
ఆసక్తి
అదేదో ఒక పూట మంత్రం చదివేస్తే వచ్చేసేది కాదు, తపస్సు చేసి సంపాదించుకోవాల్సింది.
కాదు. కరెక్ట్.
సో అటువంటి దేవతలు ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా జీవం ఉన్న దేవతలే. సో ఈ దేవతలకు ఆయుష్ ఎక్కువ. ఎంత ఆయుష్ వాళ్ళకి అంటే చాలా ఎక్కువ ఆయుష్, మనకంటే చాలా ఎక్కువ. అంటే మన ఒక ఒక సంవత్సరం వాళ్ళకు ఒక రోజు.
ఓకే.
సో మనకు మన సంవత్సరం వాళ్ళకు ఒక రోజు అయినప్పుడు మనం మూడు వందల అరవై సంవత్సరాలు కలిపితే వాళ్ళకు ఒక్క సంవత్సరం. సో మూడు వందల అరవై ఇంటూ వంద చేయండి, ముప్పై ఆరు వేల సంవత్సరాలు వాళ్ళ ఆయుష్, మన వంద సంవత్సరాల ఆయుష్ లాగా. సో అంత ఆయుష్ ఉంటుంది వాళ్ళకి. అంటే ఏంటి, ఆ లోకాలన్నీ చూసి ఆనందించి వస్తూ ఉంటారు. సో ఇది వాళ్ళ ఆయుష్. అప్పుడు ఇప్పుడు ఎప్పుడో డిసపియర్ అయిపోయి ఓ రెండు వేల సంవత్సరాల తర్వాత అపియర్ అయ్యాడు అనుకోండి, మరి మరి న్యాచురల్లీ అది దేవతేగా అట్లా.
అవును, దేవుడిలాగే ఉంటాడు. కరెక్ట్.
సో ఈ రకంగా మనం ఆలోచించుకోవాలన్నమాట. సో అందుకని అప్పుడు వాళ్ళ పేరు మీద అక్కడ గుడి కట్టడం ఏదో చేస్తారు వాళ్ళు. చేసి వాళ్ళు వాళ్ళ ప్రీతి కొద్దీ వాళ్ళకి ప్రేమగా అప్పుడు ఏదో భోజనమో ఏదో పెట్టడము, ఆ దేవత తినటము జరిగి ఉంటుంది. ఇలాంటివి కూడా పాసిబిలిటీ. యా, ఇంకా అండి
సరే సార్. తర్వాత ఇంకా చాలా సీరియస్ క్వశ్చన్ ఒకటి వచ్చింది నాకు.
అడగండి.
ఇవన్నీ మామూలు క్వశ్చన్, సీరియస్ క్వశ్చన్ ఒకటి వచ్చింది.
ఓకే ఓకే.
ఇప్పుడు మనకు ఈ వేద వేదాంగాలు కానీ యమ నియమాలు కానీ ఇవన్నీ మనం పాటిస్తూ వెళుతూ ఉంటే ఒక ఒక మనిషికి, ఒక మానవుడికి ఒక స్టేజ్ తర్వాత ఈ శరీరం నేను కాదు, ఆత్మ వేరు, భగవంతుడు వేరు అన్న ఒక భావన మనకు కలుగుతుంది ఆ పంథాలో పోతూ ఉంటే. సపోజ్ ఎవరికైనా సరే ఆ భావన కనుక అవి చదవకుండానే స్వతహాగా వచ్చిందనుకోండి, ఒక సే ఒక ఎక్స్ అనే వ్యక్తి ఉన్నారు, ఆయనకు నేను శరీరం కాదు, ఆత్మ నేను, నేను వేరు, ఈ శరీరం వేరు, ఇది only it's a vehicle for me, భగవంతుని నేను చేరుకోవాలంటే నేను అన్న పదార్థము it is different than the శరీరము, అండ్ this నేను should go in to భగవంతుడు అని ఒక ఆ భావన నిజంగా కరెక్ట్గా కలిగింది అనుకోండి.
ఉమ్, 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 ఉమ్,
అతను చేయలేకపోవచ్చు, that's a different matter.
Um,
So I know I know there is something called America, for example Ravishankar, I know America is there, but I never visited,
um, um,
but I know it's different.
Um,
India వేరు అమెరికా వేరు నాకు బాగా తెలుసు. అట్లా ఆ వ్యక్తికి కనుక, బట్ నేను I'm not making any efforts to come to America ఇప్పుడు ఫర్ వేరియస్ రీజన్స్.
ఉమ్, ఉమ్,
అట్లా ఆ మనిషి ఈ శరీరం నాది కాదు, ఆత్మ నేను వేరు, భగవంతుడు వేరు అని ఆ జ్ఞానం కనుక కలిగితే ఈ వేద వేదాంగాలు యమ నియమాలు ఇవన్నీ మనం చేసేది ఒక మామూలు మనిషిని ఆ స్టేజ్ తీసుకెళ్ళేదానికి కాబట్టి ఈ ఆ భావన వచ్చిన వాళ్ళకి ఇవన్నీ అవసరమా అని నా డౌట్.
ఉమ్. ఇది చాలా ఉత్కృష్టమైన ప్రశ్న రవిశంకర్ గారు. దీనికి ఆ, సమాధానం కూడా వినండి జాగ్రత్తగా. మీకు అమెరికా ఉందని తెలుసా?
తెలుసు.
తెలియదు సార్.
ఓకే, ఎవరు చెప్పారు, విన్నాను.
అది
కరెక్ట్.
వినటం వేరు, తెలుసుకోవటం వేరు.
చూడటం వేరు. అవును, కరెక్ట్ కరెక్ట్.
ఆ తెలుసుకోవడం తెలుసుకున్నప్పుడు మనిషి శరీరాన్ని వదిలేస్తాడు.
ఓకే
ఆ తెలుసుకోవడం తెలుసుకున్నప్పుడు
okay
that's called as first hand experience.
okay.
So therefore ఇప్పుడు నాకు ఈ ఆత్మ వేరు శరీరం వేరు అని నాకు తెలవటం వేరు, అది వినటం వేరు, దాని ఎక్స్పీరియన్స్ అవ్వటం వేరు.
So ఇప్పుడు కరెక్ట్, correct, agree with you.
Experience అయినప్పుడు నేను ఇట్లా ప్యాంట్ చొక్కాలు వేసుకొని ఎదురుకుండా కూర్చోను,
కరెక్ట్,
నాకు మీతో పని ఏంటి?
అవును, హండ్రెడ్ పర్సెంట్
సో ఎవరికన్నా తెలుసుకోవటం అనేది ఎక్స్పీరియన్స్ అవ్వటమే.
పారామౌంట్. సో దానికోసము ఇవన్నీ ఈ ప్రొసెస్ అన్నీ ఫాలో కావాల్సిందే.
అష్టాంగ యోగ సాధన తర్వాతనే తెలుస్తుంది.
ఓకే, అర్థమైంది అర్థమైంది
ఎవరన్నా కనుక లేదు నేను ఇట్లా మంత్రపఠనంతో తెలుసుకున్నాను అంటే అది మనం దాన్ని ఓహో అని ఊరుకోవడం తప్పితే వాదన లేదు.
అర్థమైంది సార్.
మీకు ఎప్పుడైతే అష్టాంగ
ఇప్పుడు నేను ఫ్లైట్ ఎక్కితేనే అమెరికాకి రాగలుగుతాను, నేను ఫ్లైట్ ఎక్కితే అమెరికాకి రాగలుగుతాను. ఆ ఫ్లైట్ ఎక్కడ,
మీరు వచ్చిన తర్వాతనే అమెరికా తెలుస్తుంది.
అదే అదే ఆ ఫ్లైట్ ఎక్కడం అనేదే మనకు ఈ యమ నియమాల సాధన.
Yes.
I agree with you. ఇప్పుడు అర్థమైంది సార్, ఆ క్లారిటీ వచ్చింది నాకు కూడా.
ఇంకా
బాగుంది. నా పెద్ద ప్రశ్నకు మీరు ఒక చిరు సమాధానంతోనే మీరు దాన్ని మొత్తము సంశయింపజేశారు. బాగుంది సార్.
అది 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 నిజంగా సార్, నేను కూడా చాలా మనకు తెలుసు అనుకుంటాం కానీ నిజంగా తెలియదు. మనం విన్నాం,
అవును, విన్నది కరెక్ట్.
విన్నది అనుభవించటం వేరు.
అవును అవును, దోశ బాగుంది అని వాడు చెప్తాడు, బాగుంటుంది, తింటే కానీ మన దోశ రుచి తెలియదు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒక పదార్థం అమెరికాలో ఉంటుందండి, ఇక్కడ ఒక స్వీట్ చేస్తారండి, దాని పేరు కిస్మిస్ బిస్బిస్ అని అన్నాను అనుకోండి, మీరు ఆ కిస్మిస్ బిస్బిస్ అన్న దాన్ని చెప్పుకుంటూ ఉంటారు, కానీ అదేంటో తెలియదు.
I agree with. అవును, తింటే కానీ తెలియదు. అవును, మననం చేసుకుంటూ ఉంటాను.
అది దాంతో లాభం లేదు. అది నోట్లో వేసుకున్న టేస్ట్ చేసినప్పుడే ఆ నేను చూశాను నేను చెప్పచ్చు.
ఆత్మానందం.
అది లేక అది లేకపోతే ఇంకేంటి? నాకేంటి సార్, నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు, గుడ్, గ్రేట్ ఫర్ ఇండియా అని నేను అనుకుంటా, నేను అంతవరకే అనుకుంటా.
అంతే,
ఆయన బాగా చేస్తున్నాడు, వెరీ గుడ్ అని నేను అనుకుంటా.
కరెక్ట్.
కానీ నిజంగా నేను అక్కడికి వచ్చి ఆ ఫ్లోలో ఉండి ఆయన చేస్తున్న నిజంగా బెనిఫిట్ అవుతున్నా అనుకోవడం వేరు, మళ్ళీ
అనుభవించి కరెక్ట్. అది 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 అనుభవించడం వేరు.
అనుభవించటం వేరు.
I agree sir.
ఇప్పుడు for example Aishwarya Rai nineteen ninety సిక్స్లో అనుకుంటా ఆమె she has become a Miss World,
Okay
అవునా? ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే దాదాపుగా ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ ఇరవై ఎనిమిది ఏళ్ళు, ఇరవై ఎనిమిది ఏళ్ళ తర్వాత మళ్ళీ ర్యాంప్ వాక్ చేసింది మొన్న.
ఓకే
అవసరం ఏంటి అంటే ఆత్మ వేరు జీవం వేరు అని తెలుసుకోకపోవడం.
ఓకే.
ఈ శరీరమే ఆత్మ అనుకుంటూ బతికే వాళ్ళ లక్షణం అది. నేను నైన్టీన్ నైంటీ సిక్స్లో నేను మిస్ వరల్డ్, కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాకు ఒక ప పన్నెండేళ్ళు పదహారేళ్ళ అమ్మాయి నా పక్కన ఉండగా, నా కూతురు ఉండగా కూడా నేను వెళ్ళి ర్యాంప్ వాక్ చేస్తున్నాను అంటే నేను ఈ శరీరాన్ని ఎంతగా జీవిస్తున్నాను అంటే ఇదే ఆత్మ ఇదే పరమాత్మ అన్న దిశలో నేనున్నా.
ప్రేమిస్తూ
అలాంటి వాళ్ళకి ఎప్పటికీ కూడా ఆత్మ శరీరం వేరని తెలియదు. తెలవాలి అంటే కనుక వాళ్ళు దానిలో పడాల్సింది,
అగ్రి.
అది వచ్చి వాళ్ళకి తెలవాలి. అది వాళ్ళకి ఆ విషయం తెలవాలి అంటే ఆ జ్ఞానం రావాలి కదా. ఆమె అనుకోవచ్చు కాక నాకు తెలుసు భగవంతుడు వేరని తెలుసు, నేను పూజిస్తున్నాను వేరు, నాకు ఆత్మ వేరు, శరీరం వేరు తెలియదు.
నిజమే.
అందుకే ర్యాంప్ వాక్ మళ్ళీ చేసావు నువ్వు,
ఓకే,
సమస్య లేదు. సో అందుకని ఈ తెలుసుకోవడం తెలుసుకోవడం కాదు,
అనుభవించడం ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ. అప్పటిదాకా మనకి ఆ విన్నాను విన్నాను
అజ్ఞాని అజ్ఞాని అదే అజ్ఞాని.
అజ్ఞానం. అది రవిశంకర్ గారు, సరేనా?
సరే సరే సరే,
మంచి ప్రశ్నలతో వచ్చారు సార్, వండర్ఫుల్. ఇలాంటివి మళ్ళీ తీసుకొస్తుండండి, మన వాళ్ళందరికీ వేద జ్ఞానం అందడానికి అవకాశం ఉంటుంది.
ఇంకా ఉంది, అయిపోలేదు. మా బాణాలు ఇంకా రెండు ఉందా, మీకు టైం ఉంటే మాట్లాడదాం, లేకుంటే నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడదాం.
తప్పకుండా మీరు ఎప్పుడు మాట్లాడితే నెక్స్ట్ టైమే మాట్లాడదాం, సరేనా?
మాట్లాడదాం మాట్లాడతాం సార్, తప్పకుండా తప్పకుండా సార్.
ఓకే, ఉంటానండి.
సరే సార్, నమస్కారం సార్.
ఓ.